ఏమండోయ్, మేమండి గోదావరిలో. మనసులో మాట చెప్తాను, మనసెత్తానండి. 5 ఏళ్ల క్రితం ఎప్పుడు హాలిడేస్ వచ్చినా వైజాగ్ వెళ్దామని, విజయవాడ వెళ్దామని మాట్లాడుకునేవాళ్ళు. కానీ మొట్టమొదటిసారి ఇప్పుడు మా రాజమండ్రి కోసం కూడా మాట్లాడుతున్నారండి. అన్నట్టు బయట వాళ్ళే కాదండోయ్, మా రాజమండ్రిలో ఉన్నోళ్ళు కూడా. పగలంతా అలసిపోయి సాయంత్రం పిల్లలతో చక్కగా అలా పార్కుల్లో సేద తీరుతుంటే అబ్బా, చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదనుకోండి. ఇదే కాదండోయ్, అసలైంది రాజమండ్రి చరిత్రలో నిలిచిపోయే మోరంపూడి ఫ్లైఓవర్. అసలు ఇన్నాళ్ళు లేనిది రాజమండ్రికి ఏంటబ్బా ఈ వైభవం, ఎవరిచ్చుంటారు అని అనుకుంటుంటే అప్పుడు వినిపించిందండి భరత్ అనే ఒక పేరు. ఆ భరతుడు భారతదేశాన్ని ఎంతవరకు పాలించాడో తెలదు కానీ మా భరత్ గారు మాత్రం రాజమండ్రిని పరిపాలించిన వాళ్ళలో అస్సలు సిసలైన రాజండి. అందుకే మా రాజమండ్రి వాస్తవ్యులందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటేనండి మేము గోదావరిలో ఏటకారమైనా మమకారమైనా ఆ తర్వాత ఎవరైనా. ఆయ్.